ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి దటవర్తి వీరరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఓకే, ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే పంచకోశాల వివరణ. పంచకోశాల వివరణ ఎవరైనా నోట్ చేసుకోవాలనుకుంటే నోట్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, కాస్త నిదానంగానే చెప్తాను. ఆసక్తి ఉన్న వాళ్ళు నోట్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం తీసుకున్న ఆహారం వల్ల ఏమేమి జరుగుతున్నాయి అనేది చాలా వివరంగా ఉంటుంది ఈ టాపిక్లో, కాబట్టి మీరు నోట్ చేసుకోండి ఆసక్తి ఉంటే. ఓకే, అయితే ఆధ్యాత్మికంగా ఎదగడానికి మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కదా. అయితే పంచకోశాలు అని చెప్పుకున్నాం. ఈ పంచకోశాలు మన ఆత్మపై తొడుగుల్లా ఉంటాయి. వీటి గురించి తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, పంచకోశాల గురించి తెలియని వాళ్ళు ఆత్మే అన్ని పనులు చేసి పెడుతుంది మనకు అని అనుకుంటారు. కానీ ఆత్మ తనకు తానుగా ఏ పని చెయ్యదు. మరి ఏవి చేస్తాయో వాటి గురించి కొంత తెలుసుకుందాం. అంటే మనం ఇప్పుడు పంచకోశాలు అని చెప్పుకున్నాం కదా, ఆ పంచకోశాలు ఏవి అంటే మొట్టమొదటిది అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. మరి ఈ పంచకోశాలు ఎలా ఏర్పడతాయి, ఎలా శుద్ధి అవుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అన్నమయ కోశం నుంచే అన్నం పుడుతుంది.
అన్నం వల్లే, ఇప్పుడు అన్నమయ కోశం గురించి మనం తెలుసుకుందాం. అన్నమయ కోశం వల్లనే అన్నం పుడుతుంది. ఈ అన్నం తీసుకోవడం వల్లనే, అంటే మనం రోజు ఆహారం తీసుకుంటాం కదా, ఆ ఆహారం తీసుకోవడం వల్లనే మన శరీరం వృద్ధి చెందుతుంది. ఈ శరీరం ఏమంటారు, లావెక్కాలన్నా బలంగా ఉండాలన్నా మన శరీరానికి శక్తినివ్వాలన్నా మనం తీసుకున్న ఆహారం వల్లనే సాధ్యం అవుతుంది. మనం కనుక ఆహారం తీసుకోకపోతే ఈ శరీరం శుష్కించిపోతుంది, అంతే కదా. మనం చూస్తాం, పండగలు వచ్చినప్పుడు కానీ లేదా మనం ఒక్క పొద్దులు ఉన్నప్పుడు కానీ, ఇలాంటప్పుడు ఒక పూట మనం ఆహారం తీసుకోకపోతే మనం ఎంత నీరసించిపోతామో మనం గమనించవచ్చు కదా. అయితే ఇక్కడ మనం ఈ ఆహారం తీసుకోవడం వలన మన శరీరం బలంగా ఉంటుంది కాబట్టి, మన శరీరానికి శక్తి వస్తుంది కాబట్టి మనం ఈ శరీరానికి సరి అయిన ఆహారాన్నే అందించాలి. అంటే సాత్విక ఆహారాన్నే అందించాలి. మనం తీసుకున్న ఈ ఆహారము పదిహేను రోజులకు రసంగా మారుతుంది. మనం తీసుకున్న ఆహారము పదిహేను రోజులకు రసంగా మారుతుంది. మరి ఇక్కడ గడియ అంటే ఒక రెప్ప వేసిన కాలం. పదిహేను రోజులకు ఇది రక్తంగా మారుతుంది. పదిహేను రోజులకు మనం తీసుకున్న ఆహారము రసంగా మారుతుంది. ఇక్కడ గడియ అంటే ఒక రెప్ప వేసిన కాలం. ఈ అందుకే మనకు ఇక్కడ మన శరీరానికి ప్రకృతికి రెండింటికి అనుగుణంగా భగవంతుడు ఏర్పాటు చేశాడు. అంటే ఈ సృష్టిలో పదిహేను రోజులకు ఒక అంటే పక్షము అంటారు. పదిహేను రోజులకు రెండు ఏర్పాటు అవుతాయి. ఏంటి అవి అంటే అమావాస్య, పౌర్ణమి. పదిహేను రోజులకు పౌర్ణమి వస్తుంది, పదిహేను రోజులకు అమావాస్య వస్తుంది. మనం తీసుకున్న ఆహారం పదిహేను రోజులకు రసంగా మారితే ఈ సృష్టిలో పదిహేను రోజులకు పౌర్ణమి వస్తుంది, పదిహేను రోజులకు అమావాస్య వస్తుంది. మరి ఆ తర్వాత మనం తీసుకున్న ఆహారం ఇరవై ఏడు రోజులకు శుద్ధ రక్తంగా మారుతుంది.
అందుకే ఈ సృష్టిలో మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. తర్వాత ఆ ఆహారమే నలభై రోజులకు మాంసంగా మారుతుంది. మనం తీసుకున్న ఆహారమే నలభై రోజులకు మాంసంగా మారుతుంది. కాబట్టి మనం ఏదైనా ఒక పూజ చేస్తే, ఒక దీక్ష తీసుకుంటే ఏం చేస్తారు? నలభై రోజులు దీక్ష పెడతారు. తర్వాత ఇరవై ఒక్క రోజులకు ఎముక మజ్జగా మారుతుంది. ఇరవై ఒక్క రోజులకు ఎముక మజ్జగా మారుతుంది. యాభై రెండు రోజులకు మేధస్సుగా ఏర్పడుతుంది. అందుకే మనకు సంవత్సరానికి యాభై రెండు వారాలు ఉంటాయి. ఓకే, దాని తర్వాత అరవై నాలుగు రోజులకు మనం తీసుకున్న ఆహారం ఎముకగా మారుతుంది. మనకు ఈ సృష్టిలో చతుషష్టి కళలు అని ఉన్నాయి. ఆ తర్వాత మనం ఇరవై ఒకటి రోజులకు ఎముకగా మారేది చెప్పుకున్నాం. ఆ ఎముకనే మజ్జగా మారుతుంది. అరవై నాలుగు తర్వాత ఇరవై ఒకటి మజ్జగా మారుతుంది. తర్వాత తొంభై ఆరు రోజులకు పురుష కణంగా, అంటే శుక్లము అంటారు దీన్ని, పురుష కణంగా మారుతుంది. అందుకే మానవ దేహంలో తొంభై ఆరు తత్వాలు ఉంటాయి. ఆ తర్వాత మనం తీసుకున్న ఆహారమే నూట ఎనిమిది రోజులకు శోణితంగా మారుతుంది. ఇది స్త్రీలలో. ఈ శుక్లము శోణితము రెండు కలిపి ఒక జీవి మళ్ళీ ఈ భూమి మీద సృష్టింపబడడానికి, అంటే సంతానోత్పత్తికి ఉపయోగపడతాయి. తొంభై ఆరు రోజుల శుక్లము, నూట ఆరు ఎనిమిది రోజుల శోణితం. అందుకే మనకు ఏది భగవంతుని యొక్క స్తోత్రము చదివినా, జపమాల తిప్పమన్నా నూట ఎనిమిది సార్లు చెయ్యమని మనకిక్కడ చెప్తారు కదా. ఈ విధంగా మనం తిన్న ఆహారం వల్లే ఇంకొక ప్రాణికి ఇక్కడ సృష్టిని ఇవ్వబోతున్నాం మనం ఇక్కడ తెలుసుకున్నాం. అందుకే ఇదంతా మరి ఎక్కడ ఈ సమాచారం అంతే అంటే ఉపనిషత్తులను మనం చెప్పుకుంటాం కదా, ఆ ఉపనిషత్తుల్లో గర్భోపనిషత్తు అనే పుస్తకంలో ఈ జ్ఞానం అందివ్వబడింది. ఆ జ్ఞానాన్ని తటవర్తి రాజ్యలక్ష్మి అమ్మ చెప్పడం జరిగింది. నేను ఇప్పుడు మీకు అందిస్తున్నాను. ఓకే, దాని తర్వాత ఈ అన్నమయ కోశం మనం అందుకే చాలా శుద్ధిగా ఉంచుకోవాలి.
ఎందుకు అంటే మనం తీసుకున్న ఆహారం శుద్ధిగా ఉంటే మనకు ప్రాణశక్తి చక్కగా ఉంటుంది. అది సాత్వికమైన ఆహారములోనే మనకు ప్రాణశక్తి చక్కగా లభిస్తుంది. అదే మాంసాహారం తీసుకున్న తమోగుణం రజోగుణానికి సంబంధించిన ఆహారం మనం కనుక తీసుకుంటే ఈ అన్నమయ కోశం మనకు అశుద్ధం అవుతుంది. అంతే కదా. మనకి ఇంకెప్పుడు బద్ధకము, సోమరితనము ఇలా ఉంటాయి. కాబట్టి మన అన్నమయ కోశం శుద్ధంగా ఉండాలంటే మనకి ఇక్కడ ఏం చేయాలి? పవిత్రమైన ఆహారము తీసుకుంటేనే మన మనస్సు పవిత్రంగా ఉంటుంది, మన రక్తము పవిత్రంగా ఉంటుంది, మన శరీరంలోని శుక్ల శోణితాలు కూడా ఇవన్నీ శుద్ధత్వంగానే ఉంటాయి. అందుకే సాధన చేసే వాళ్ళు ఏం చేయాలి? అన్నమయ కోశాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇది అన్నమయ కోశం గురించి. మరి ప్రాణమయ కోశం, ఈ ప్రాణమయ కోశంలో మన కర్మేంద్రియాలు, ప్రాణశక్తి కలిపి ఉన్నదాన్ని మనం ప్రాణమయ కోశం అంటారు. దీనివల్ల మనకు ఎన్నో పనులు జరుగుతాయి. అంతే కదా. ప్రాణం ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం, చక్కగా మాట్లాడగలుగుతాం. మనం ఏదైనా రాసుకోవాలన్నా, చదువుకోవాలన్నా, ఏదైనా వినాలన్నా, ఏదైనా సినిమా చూడాలన్నా, ఏది చేయాలన్నా ఈ ప్రాణం ఉంటేనే మనకు అన్ని పనులు చక్కగా చేసుకోగలుగుతాం. ప్రాణం ఉంటేనే ఈ అన్నమయ కోశం కదలగలుగుతుంది. అంతే కదా. మన శరీరంలో ప్రాణం లేకుంటే ఆ తిన్న ఆహారం అరుగుతుందా? ఏది చేసినా మనకు అది అరగదు. మరి మన శరీరం పని చేయాలన్నా, రక్త ప్రసరణ సరిగ్గా జరగాలన్నా ఈ ప్రాణమయ కోశం చక్కగా ఉండాలి. కాబట్టి ఈ ప్రాణమయ శరీరం, ప్రాణమయ కోశం సరిగ్గా ఉంటే మనకు అన్ని పనులు, అంటే మన మెదడు స్పందించాలన్నా, మన ఆలోచనలు తగ్గాలన్నా ఈ ప్రాణమయ కోశం శుద్ధంగా ఉండాలి. మరి ఇది ఎట్లా శుద్ధి అవుతుంది అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే ఈ ప్రాణమయ కోశం మనకు శుద్ధి అవుతుంది. కాబట్టి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయడం వల్ల మన ఆలోచనలు తగ్గుతాయి, ఆతృత తగ్గుతుంది. మరి ఎప్పుడైతే మన ఆలోచనలు తగ్గుతాయో మనకు రక్త ప్రసరణ కూడా సరిగ్గా జరుగుతుంది. ఇది కేవలం శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనకు సాధ్యం అవుతుంది. ఈ అన్నమయ కోశంలోనే ప్రాణమయ కోశం ఉంటుందని మనం గుర్తుంచుకోవాలి. ఓకే, నెక్స్ట్ మనోమయ కోశం. ఈ మనసు, మన మనస్సుకు అజ్ఞానం ఆవరించి ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం? నేను నాది అనుకుంటాం. ఈ మనోమయ కోశం వలనే మనకు నీది నాది, బంధము మోక్షం, ఇవన్నీ కారణానికి ఈ మనసు వలనే. అర్థమైంది కదా? మనోమయ కోశంలో అజ్ఞానం ఆవరించినప్పుడు నేను నాది అనుకుంటాము. బంధానికి మోక్షానికి కారణం ఇది. కాబట్టి జ్ఞానేంద్రియాలతో కలిపి మనసు అన్ని విషయాలను సేకరిస్తుంది, తెలుసుకుంటుంది. ఇవన్నీ కలిపి ఈ మనోమయ కోశం ఏర్పడుతుంది. మరి ప్రాణమయ కోశం కంటే మనోమయ కోశం శరీరం లోపల మాత్రమే పనిచేస్తుంది. మరి ఈ మనసు విస్తృతంగా, అంటే ఈ మనసు మనం కూర్చుంటాం ఇక్కడ, కానీ మనసు మాత్రం ఎక్కడెక్కడో తిరిగి వస్తుంది, ఎక్కడెక్కడి విషయాలను సేకరిస్తుంది. ఆ సేకరించి మన మనసులో ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు పెంచుకుంటాం. ఎప్పుడైతే ఆ ఆలోచనలు పెంచుకుంటామో ఏది ఆలోచించాలి, ఏది పట్టించుకోవాలి, ఏది పట్టించుకోకూడదో మనకు తెలియకుండా మనం ఏం చేస్తాం, ప్రతి దాని గురించి ఆలోచిస్తాం. అందుకే మనం ఎంతో నీరసించిపోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అందుకే మనం నీరసించు. మరి ఈ మనోమయ కోశం ఎలా శుద్ధి అవుతుంది అంటే ఇది కూడా శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్లనే శుద్ధి అవుతుంది. ఎందుకంటే ధ్యానం చేయడం వల్ల మనం ఎలాంటి ఆలోచనలు ఆలోచించాలి, ఎలాంటివి ఆలోచించదు అంటే నెగిటివ్ ఆలోచనలు ఉన్నా వాటిని సరి చేసుకొని మనం పాజిటివ్గా ఆలోచిస్తాం, మంచిని ఆలోచన. ఇక్కడ ఏదైనా మనకు జరగరాని విషయం జరిగినా ఏమనుకుంటాం, నా కర్మలో ఉంది జరిగింది, లేదా ఇంకా మన చేతుల్లో ఏమీ ఉండదు జరిగిన తర్వాత, అందుకే ఏది జరిగినా మన మంచికే అని అనుకుంటాం. మరి ఆలోచనలు, ఇలాంటి ఆలోచనలు ఎవరికి ఉంటాయి అని కనుక మనం ఆలోచిస్తే ధ్యానం చేసే వాళ్లకు మాత్రమే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఈ మనోమయ కోశాన్ని శుద్ధి చేసుకోవాలి. ఆ ధ్యానం చేస్తేనే వాళ్ళ మనోమయ కోశం, వాళ్ళ మనస్సు, మనోమయ కోశం అంటే మనస్సు, ఆ మనస్సు శుద్ధి అవుతుంది. ధ్యానం చేయకుంటే ఎంతసేపు శరీరమే నేననుకుంటాము, ఆ శరీర ఆలోచనలనే ఉంటాము, దాని గురించే ఆలోచిస్తాం. ఎప్పుడైతే శరీరం నేను అనుకుంటామో మనం ఇంకా అజ్ఞానంలో ఉన్నట్లు. ధ్యానం చేస్తే ఆత్మే నేను అనుకుంటాము, నేనే కాదు చుట్టూ అంతా ఉన్న వాళ్ళంతా ఆత్మే, సర్వము ఆత్మమయమే అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు మన ఆలోచనలు పాజిటివ్గా ఉంటాయి, మన మనోమయ కోశం శుద్ధిగా ఉంటుంది.
అన్నిటి గురించి మనం చక్కగా ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచిస్తాం. అన్నిటికీ మూల కారణం శ్వాస మీద ధ్యాస. ఈ ధ్యానం ద్వారా, శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారానే మనస్సును శుద్ధి చేసుకుంటాం. మన ప్రాణశక్తి సరిగ్గా జరుగుతుంది. మన అన్నమయ కోశం కూడా చక్కగా పనిచేస్తుంది. మరి మిగతా సమాచారం రేపు తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.